హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే నెట్టెడ్ blouses అయితే తీసుకొచ్చాను అనమాట. నా బ్లౌజ్ అయితే స్టిచ్డ్ అయిపోయింది. సో ఎలా ఉంటుంది అనేసి ఒకసారి అయితే చూపిద్దాం అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నా. చూడండి, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే ఇదో ఇలా వచ్చిందండి. నార్మల్ లైనింగే వేశాను, ఏమీ సాటన్ క్లాత్ అవన్నీ ఏం వేయలేదనమాట. జస్ట్ నార్మల్ లైనింగే వేసి స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నా. చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. ఇదో చూడండి, ఫుల్ గ్రాండ్గా అయిపోయిందనమాట. స్టిచ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను ఒకసారి చూపిస్తున్నా. ఇది హ్యాండ్స్ అయితే శారీకి వేసుకున్న లేస్ మిగిలితే దీనికైతే వేసుకున్నాను అనమాట హ్యాండ్స్కి ఇట్లా. సో ఇలా వచ్చిందండి హ్యాండ్స్, చూసారు కదా, ఇలా ఉన్నాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. పింక్ కలర్ అయితే లేదండి. నేను 2 పీసెస్ ఉంటే ఒకటి ఒక కస్టమర్ తీసేసుకున్నారు అండ్ ఇంకొకటి నేను స్టిచ్ చేయించుకున్నా. దీంట్లో కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. దీంట్లో కలర్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబులే అండి. ఓన్లీ చెప్తాను నేను ప్రైస్ అనేది కూడా. సో ఫస్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి ఇది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలరు, బ్లాక్ అనమాట. అయితే ఇది ఏంటంటే నెట్ కాబట్టి మనకి కలర్స్ అనేది కొంచెం లైనింగ్ వేస్తే కానీ అర్థం కాదు. ఇది బ్లాక్ అండి, ఇది చూసారు కదా. సో లైనింగ్ వేస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే నేను చూపిస్తున్నా. బ్లాక్ కలర్ అండి, ఇదో బ్లాక్ కలర్ లోపల బ్లాక్ వేస్తే ఇలా కనిపిస్తుంది అన్నమాట బ్లౌజ్ అయితే. సో చూసారు కదా, ఇలా క్లాత్, ఈ క్లాత్ ఆర్గన్జా క్లాత్ వేసుకొని దీని లోపల కాటన్ లైనింగ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఓన్లీ 30 రూపీస్ పడుతుందండి. 30 రూపీస్కి 1 మీటర్ ప్లస్ ఉంది ఇదైతే బ్లాక్ కలర్. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అనేది కూడా మీరు ఇదే యూజ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. హ్యాండ్స్కి ఇదే యూజ్ చేసుకోవాలి. లేదంటే మీరు ఏం చేయండి అంటే ఇక్కడ ప్లెయిన్ ఇచ్చారు. సో నేనైతే ఇది మొత్తం 150 రూపీస్కి ఇది మొత్తం ఇచ్చేస్తున్నా సెట్. సో మీరు ఏం చేస్తారంటే ఇద్దరు స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ ప్లెయిన్ హ్యాండ్స్ తీసుకోవచ్చు. లేకపోతే శారీది కూడా హ్యాండ్స్ లాగా పెట్టుకుంటున్నారు కాబట్టి అలా కూడా పెట్టుకోవచ్చు.
సో ఇద్దరు కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ ప్లెయిన్ హ్యాండ్స్ అలా తీసుకుని, లేదంటే శారీస్కి శారీది కూడా తీయించుకుంటారు కదా, లేదా ఒకరికే కావాలనుకుంటే ఫుల్ గ్రాండ్గా వస్తుంది అనమాట. ఇవి హ్యాండ్స్కి పెట్టించుకోవాలి, టూ ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా ఉందండి. సో ఇలా ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే ఇది వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మొత్తం మనకి ఇలా పర్ల్స్తో వస్తుంది. ఇది చూడండి, ఇలా పర్ల్స్ డిజైన్. అండ్ చూడండి వర్క్ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది, కనిపిస్తుంది కదా, ఇలా వచ్చిందనమాట వర్క్ అనేది కూడా. సో మనం దీని మీద బ్లాక్ మీద వేసి కూడా చూపిస్తాయి, ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసరికి 150 రూపీస్. ఇది కావాలనుకుంటే తీసుకోండి, ఇది 30 రూపీస్ పడుతుంది. ఓకేనా, దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా వన్ బై వన్ చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి మరూన్ కలర్ అండి. ఇది యాక్చువల్లీ ఇది ఈ కలర్ అండి, చూడండి దగ్గరగా చూపిస్తున్నా కదా, ఈ కలర్ అనమాట. సో దీనికైతే ఇలా లైనింగ్ వేసి చూపిస్తున్నా నేను, మెరూన్ కలర్ లైనింగ్ అయితే వేసి చూపిస్తున్నా. సో మనము ఇవి ఎలా అంటే కొంచెం మనం ఇంచుమించు కొంచెం దగ్గర కలర్స్ తీసుకున్నా కూడా మనకి సేమ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇలా చూసారు కదా, వీడియోలో ఎలా కనిపిస్తుంది, మెరూన్ కలర్ కనిపిస్తుంది. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. సేమ్ ఇందాక చూపించిన డిజైనే అండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి వచ్చేసరికి అవి ఆ పార్ట్స్ యూజ్ చేసుకోవాలి, లేదంటే దీన్నే 2 పార్ట్స్లో ఇద్దరు కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. ఇక్కడ ప్లెయిన్ అయితే ఇచ్చారు, కొంచెం ఇంత ప్లెయిన్ వచ్చిందండి, ఇంత ప్లెయిన్ వచ్చిందనమాట. సో అలా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఇంకా. ఓకేనా, ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసరికి ఇది సాటన్ క్లాత్ అండి, ఇది సాటన్ అనమాట. ఇది మెరూన్ కలర్, రెడ్ కలర్ కాదు, మెరూన్ కలర్. సో ఇది వచ్చేసరికి 30 రూపీస్ పడుతుంది. కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు, లేదు ఇది బ్లౌజ్ ఒకటే కావాలనుకున్నా ఓకే. బ్లౌజ్ కలర్ అయితే మీకు అర్థమైంది కదా. చూడండి ఫుల్ షైనింగ్గా ఉంటుంది, వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం పర్ల్ వర్క్ వస్తుంది ఇంకా మనకి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, ఇది బ్లూ కలర్ అనమాట, రాయల్ బ్లూ వస్తుంది ఇది. చూసారు కదా ఈ బ్లూ. సో దీనికి వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చి కింద బార్డర్ అయితే వస్తుంది అనమాట. Front back and hands. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో 65 రూపీస్కి, 65 రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి. తెలంగాణ ఆంధ్ర అయితే 65 రూపీస్ అవుతుంది. సో 2 పీసెస్ అయితే తీసుకోవచ్చు, 2 blouses అయితే తీసుకోవచ్చు అనమాట 65 రూపీస్లో. సో కావాలనుకున్న వాళ్ళైతే తొందరగా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రామా బ్లూ అండి. ఇది రామా బ్లూ కలర్ అనమాట. సో ఇలా అయితే డిజైన్ ఉంది, front back and hands same నా డిజైనే అండి, నేను స్టిచ్ చేయించుకున్నా కదా, సేమ్ అదే డిజైన్ అనమాట. ఇదో సేమ్ అదే design, front back and hands వచ్చాయి. హ్యాండ్స్ అయితే నేను ఇట్లా కుట్టించుకున్నా. సో అవి అయితే హ్యాండ్స్ వచ్చాయి. షార్ట్ అంటే షార్ట్, లాంగ్ అంటే లాంగ్, ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. మీ సైజ్ బట్టి అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. మీ సైజ్ బట్టి అంటే కొంచెం కట్ కూడా అవ్వచ్చు. ఇలా నెక్ ఇంతనే అయితే వేసుకోరు కాబట్టి కొంచెం కట్ అయినా కూడా నో ప్రాబ్లం అండి. నేను కట్ చేయించుకుని నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇది చూడండి, కొంచెం డిజైన్ అయితే పోయింది, అయినా కానీ లుక్ అయితే బాగుంది. సో అలా ఉంటుంది. 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. రామా బ్లూ కలర్. ఓకే, ఈ పర్ల్స్ అనేవి కూడా అస్సలు పోవండి. ఇది వెనకాల ఫిక్స్ అయి ఉన్నాయన్నమాట, ఇలా ఫిక్స్ అయి ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి లైట్ క్రీమ్ కలర్ అండి. లైట్ అంటే లైట్ క్రీమ్ కలర్ అనమాట. సో దీనికైతే డిజైన్ అయితే ఇట్లా వస్తుంది. Front back and hands, plain హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇందాక చూపించిన ఏంటంటే మనం హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాకే వచ్చింది కాబట్టి అది ఫుల్ గ్రాండ్గా వస్తుంది అనమాట. హ్యాండ్ అనేది కూడా ఫుల్గా వస్తుంది, ఇవి బార్డర్ మాత్రమే వస్తుంది. సో ఇదో ఈ కలర్ అండి, ఎగ్జాక్ట్గా ఈ కలర్ అనమాట. నేనైతే క్రీమ్ కలర్ వేసి చూపిస్తున్నా. కొంచెం వీడియోలో చాలా డల్గానే అనిపిస్తుంది కలర్ అనేది. ఇది నేను దగ్గరగా చూపిస్తున్నా కదా, ఈ కలర్ మనకి పీచ్లోనే లైట్ పీచ్ అనమాట. లైట్ పీచ్, లైట్ పింక్ లా ఉంది, కొంచెం డార్క్ ఉంది వీడియోలో కంటే కూడా. ఓన్లీ 150 రూపీస్. మనం ఇది గోల్డ్ లోపట గోల్డ్ కలర్ లైనింగ్ వేసేసి స్టిచ్చింగ్ చేయించుకుంటేనైతే సేమ్ గోల్డే అండి. చెప్పాలంటే ఇది గోల్డ్కే వస్తుంది. చూపిస్తాను, డబుల్ వేస్తే మీకు అర్థమవుతుంది. ఈ కలర్ అండి. సో డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ దీంట్లోనే మనకి లైట్ పింక్ కూడా అవైలబుల్గా ఉంది.
దాంట్లో అయితే 2 పీసెస్ ఉన్నాయి, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా అయితే తొందరగా తీసుకో. ఇది చూడండి లైట్ పింక్ అండి, లైట్ పింక్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ ఇందాక క్రీమ్లో చూసాం కదా మనము, గోల్డ్ అండ్ క్రీమ్లో చూసాం కదా, సేమ్ డిజైనే వస్తుంది. హ్యాండ్స్కి అయితే అట్లా బార్డర్ వస్తుంది అనమాట. సో దీనికి కనుక మిడిల్లో లైక్ స్టోన్స్ కానీ లేదంటే మిర్రర్స్ కానీ పెట్టుకుంటానైతే ఇంకా బాగుంటుంది అనమాట ఈ మిడిల్లో. లేదు ఇదే చాలు అనుకుంటే ఇలా కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. దీనికి పర్ల్స్ ఏం లేవు, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయండి. ఇందాక చూపించిన ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్, 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వీటిలో అయితే. లైట్ పింక్లో అయితే 1 పీసే ఉంది, ఇందాక చూపించిన పీసెస్ దాంట్లోనైతే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ కింద చూపిస్తున్న క్లాత్స్ వచ్చేసరికి 30 రూపీస్ అండి. ఇవి ఎలా అంటే మీటర్ నుంచి మీటర్న్నర వరకు అయితే ఉండొచ్చు. ఇవి ఓన్లీ 30 రూపీసే పడుతుంది మీకు. కావాలనుకున్న వాళ్ళు ఇవి కూడా తీసుకోండి. నేను ఇవన్నీ కలిపి ఒక వీడియో కూడా పెట్టాను, సో ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి, గ్రే కలర్ అనమాట. ఫుల్ సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది అండ్ హెవీగా వచ్చింది. ఇది నేను టిష్యూ శారీస్ మీదకైతే పెట్టి సేల్ అయితే చేశాను. సో లైట్ పింక్లో వచ్చినుండే అప్పుడైతే, ఇప్పుడైతే గ్రే కలర్లో వచ్చింది. 1 పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ 1 1 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలనుకుంటేనైతే తొందరగా అవుతే తొందరగా తీసుకోండి. ఫుల్ సీక్వెన్సీ వర్క్ వచ్చింది అండ్ ఫుల్ షైనింగ్గా కూడా ఉందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా డబుల్ హ్యాండ్స్ అయితే వచ్చింది. మీరు ఫుల్ అంటే ఫుల్ పెట్టించుకోవచ్చు, లేదంటే డబుల్ అంటే ఇలా డబుల్ కూడా వస్తుంది. ఇలా ఫుల్ కూడా పెట్టించుకోవచ్చు, ఇలా హాఫ్ కూడా పెట్టించుకోవచ్చు. ఇలా హాఫ్ పెట్టించుకుంటేనైతే ఫుల్ గ్రాండ్గా వస్తుంది హ్యాండ్ అనేది. లేదు లాంగ్ పెట్టించుకున్నా దీంట్లో ఏం కాదు, అలా కూడా పెట్టించుకోవచ్చు. మీరు చూసి పెట్టించుకోండి మీ ఇష్టం బట్టి. ఓకేనా? 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. గ్రే కలర్, ఇది గ్రే కలర్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్ లైట్ గ్రే లాగా ఉందన్నమాట. సో దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. మనకి లైట్ పింక్ అండి, ఇది లైట్ పింక్ ఏదో కనిపిస్తుంది కదా. సో ఈ క్లాత్ ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. 1.5 మీటర్ వరకు అయితే ఉంది, 30 రూపీస్ మాత్రమే. ఆర్గన్జా క్లాత్ అండి ఇది. దీంట్లో ఏమన్నా తీసుకోండి, ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మొన్న పెట్టిన దాంట్లో ఒక 2 పీసెస్ అయితే మిగిలాయి అనమాట రా సిల్క్లో. నేను ఒక్కసారి అవి చూపిస్తా, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది రామా గ్రీన్ అయితే మిగిలిందండి. ఇది వచ్చేసరికి jhumkis design, front or back మీరు ఎలానైనా స్టిచ్ చేయించుకోవచ్చు. ఫ్రంట్ స్టిచ్ చేయించుకుంటే బ్యాక్ ప్లెయిన్ అవుతుంది, బ్యాక్ స్టిచ్ చేయించుకుంటే ఫ్రంట్ ప్లెయిన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ఇట్లా ఉంటుంది.
ఇవి కూడా 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ లాగా ఉంది. ఇదో చూసారు కదా, గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్కి అయితే గోల్డ్తోని మొత్తం మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ మొత్తం ఎలా అంటే ప్రింట్ లాగా అనిపిస్తుంది. వర్క్ అనేది కూడా అంత ఫినిషింగ్ అనేది నీట్గా అంటే నీట్గా ఉందన్నమాట. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 2 పీసెస్ మాత్రమే మిగిలాయి. ఆ రామ గ్రీన్లో 2 పీసెస్ అయితే ఉన్నాయి, ఈ గ్రీన్లో 1 పీస్ మాత్రమే ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thank you so much అండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. నాకు అస్సలు గివ్అవేస్కి టైమే సరిపోవట్లేదు, వీడియోస్ తీయడానికే సరిపోతుంది అసలు. సో ఏదో ఒక రోజు అయితే నేను ఖచ్చితంగా అయితే తీస్తానండి. ఎన్ని గివ్అవేస్ అనేది కూడా నేను చెప్పలేను, బట్ ఒక్కటే రోజు అయితే ఆల్మోస్ట్ ఎన్ని అవుతాయి అన్నీ అయితే గివ్అవేస్ అయితే తీసుకుందాము. So thank you so much అండి. బట్ గివ్ అవే విన్ అయిన వాళ్ళు నాకు మెసేజెస్ అయితే అస్సలు చేయట్లేదు, నేను వాళ్ళకి ఎలా ఇవ్వాలి గిఫ్ట్? సో గివ్ అవే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళైతే గిఫ్ట్ తీసుకోవాలి కదా, తీసుకోవడానికి నాకు మెసేజ్ చేయాలి కదా, చేయట్లేదు. సో లాస్ట్ టైం చూశాను, అంతకుముందు కూడా చూశాను. సో వాళ్ళు నాకు మెసేజ్ చేయకపోయేసరికి నేను కూడా ఇంకా సైలెంట్ అయిపోయాను. నేను మెసేజ్ చేయమని ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోస్లో అయితే చెప్తున్నాను, బట్ వాళ్ళు మెసేజ్ చేయలేదు. It's okay. So giveaways అయితే తీద్దామా లేకపోతే ఇంకేమైనా ఐడియా మీ దగ్గర ఉంటే కామెంట్ అయితే చేయండి. సో దాన్ని బట్టి మనం అలా కూడా ప్లాన్ చేసుకొని ఏదైనా కొత్తగా గివ్ అవే అయితే తీద్దాము. ఇప్పుడు కామెంట్ పిక్కర్ అలా ఇలా కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ అయితే చేయండి. Okay, thank you so much. Thank you all. Bye.